ఏలూరు పవర్పేటలోని శ్రీ ధన్వంతరి వైద్య భగవాన్ విశ్వరూప మందిర్ సూర్య దేవాలయంలో బుధవారం అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు రాళ్లబండి ఆదినారాయణ శర్మ శ్రీ ధన్వంతరి మూల విరాట్తో పాటు శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు చేసుకున్నారు. అనంతరం భక్తులకు విశేష వనమూలిక తీర్థాన్ని అందించారు. ఈ సందర్భంగా ప్రతి నెల అమావాస్య తిథి రోజున ఆలయం వద్ద అన్న సమారాధన నిర్వహించాలని ఆలయ కమిటీ సంకల్పించగా తొలి అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సతీమణి బడేటి మీనా, మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి సతీమణి బడేటి రేణుకలు ప్రారంభించారు. తొలుత వారిద్దరూ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు స్వయంగా ఆహార పదార్థాలను వడ్డించారు. ఈ సందర్భంగా ఇంతటి గొప్ప ఆలోచనకు శ్రీకారం చుట్టిన ఆలయ కమిటీ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో ఆలయ ఈవో నెహ్రూ, కమిటీ సభ్యులు Korada Reddy, Borada Purna, B Srinu, A Venkanna, Y Gangadhar తదితరులు పాల్గొన్నారు.
రమణ గారు వచ్చారు. సీనియర్ సీనియర్ రైట్. మొత్తం వీడియో కవర్ చేసా, ఫోటో తీసుకుంటున్నావా?
మీరు అటే దారి ఉండి మళ్ళీ రాగ అరే ఆఫ్ చేయమంటామే. చెప్పండి, మరి రోడ్డు కావాలా, రోడ్డు కావాలా?
హలో.
దయచేసి క్లోజ్ ఉన్న వాళ్ళే లైన్లో రావాల్సిందిగా మనవి. ఏర్పాటు చేశారు భక్తులు ఉపయోగపడేవాళ్ళు. దయచేసి ఎవరైనా క్లోజ్ ఉన్న వాళ్ళే రావాలి, మనం క్లోజ్ ఉన్న వాళ్ళే రావాలి.
వదినా.
మహాసౌరంతో సూర్యుడికి దంపతులకి మృత్యుంజయుడికి హోమం.